ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు. మరణాత, షలోం. ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము ముప్పై ఏడవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను చూడండి. మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. చిన్ని ప్రార్థన చేసుకుని ప్రభు సహాయం తీసుకుందాము. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. విశేషమైన నీ ప్రజలతో ఈరోజు కూడా మీరే మాట్లాడమని, నన్ను మీ ఆత్మతో అభిషేకించి నాకున్న సమస్త బలహీనతలు, స్వర బలహీనత, శారీరక బలహీనత తీసివేసి నూతన బలమిచ్చి నీ బోరగా వాడుకోమని మా మంచి బోధకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు సమాధానము మీకును మీ కుటుంబములకు దేవుడు సదా అనుగ్రహించును గాక. రెండు బిడ్డలారా, ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనం చదివిన భాగంలో నిర్గమకాండం ముప్పై ఏడవ అధ్యాయంలో చూస్తే అక్కడ చాలా విలువైన మాటలు ఉంటాయి. అందులో ఒక మాటని ఈరోజు మీకు వివరించడానికి నేను దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుడు ఒకసారి ఒక కదిలే మందిరం నిర్మించాలని ఆశపడ్డాడు. ఈ కదిలే మందిరాన్ని ఏమంటామంటే ప్రత్యక్ష గుడారము అంటాం.
ఇస్రాయేలీలు తమ ప్రయాణములో వారు ఎక్కడికి వెళ్ళిపోతే, ఎక్కడికి వెళుతూ ఉంటే అక్కడ కూడా పట్టుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడ ఆగితే అక్కడ ఆ ప్రత్యక్ష గుడారాన్ని వేసుకునేవారు. ఈ కదిలే మందిరం అంటే మరలా మీరు ఏదో అనుకోకండి. దేవుడు ఒక ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించాలని ఉద్దేశించినప్పుడు దాని నమూనా మొత్తం కూడా మోషే గారికి తెలియపరచటం జరిగింది. దేవుడికి ఈ ప్రత్యక్ష గుడారములో అండి ఏది ఎక్కడ ఉండాలో అన్నీ కూడా అండి దేవుడు ఏం చేశాడంటే మోషే గారికి తెలియపరిచారు. అందులో ముఖ్యమైనది ఏంటంటే అతి పరిశుద్ధ స్థలములో ఉండే సర్వలోకనాథుని నిబంధన మందసము. ఈ నిబంధన మందసము తయారు చేయడానికి దేవుడికి ఒక చెట్టు అవసరమైంది. ఆ చెట్టు అవసరమైన విషయము ప్రపంచమంతా తెలిసింది. అన్ని చెట్లు అనుకుంటున్నాయంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను వ్యాఖ్యానపూర్వకంగా అలంకార భాషలో మాట్లాడుతున్నాను. మీరు జాగ్రత్తగా ఆలకించండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి. ఈ చెట్లన్నిటికీ ఈ వార్త తెలిసింది. దేవుడు ఒక ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించాలనుకుంటున్నాడు. ఆ ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలములో సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని దేవుడు తయారు చేయాలనుకుంటున్నాడు. అందుకు ఒక చెట్టు అవసరమంట. దేవుడు దిగివచ్చే సింహాసనంగా మారడానికి, నిబంధన మందసముగా మారడానికి నాకే అర్హత ఉంది, ఎందుకంటే నేనే గొప్ప అని ఏ చెట్టుకు ఆ చెట్టు, ఏ మొక్కకు ఆ మొక్క ఏమనుకుంటున్నాయంటే నేనే సూపరు, నేనే గ్రేటు, కాబట్టి నేను మాత్రమే దేవుడికి నిబంధన మందసంగా మారడానికి నాకు అన్ని విధాలు యోగ్యత ఉన్నాయని ఏ చెట్టుకు ఆ చెట్టు భావిస్తూ ఉంటే అవన్నీ అనుకున్నాయంట. ఇలా ఎవరికాళ్ళు గొప్ప అనుకోవడం కాదు, కానీ మనందరం మీటింగ్ పెట్టుకుని తేల్చుకుందాం రండి అని చెట్లన్నీ ఓ మీటింగ్ పెట్టుకున్నాయి. నేను ముందే చెప్తున్నాను, వ్యాఖ్యానపూర్వకంగా మాట్లాడుతున్నానని జాగ్రత్తగా ఆలకించండి. ఈ చెట్లన్నీ మీటింగ్లు పెట్టుకున్నప్పుడు ఏ చెట్టు గొప్పతనం ఆ చెట్టు చెప్పుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొబ్బరి చెట్టు వచ్చి అంటుంది, నేను చాలా పొడుగుంటాను, నా బొండాల్లో నీళ్ళు తాగుతారు, పిల్లలకు ఉపయోగపడతాను, యవనస్తులకి ఉపయోగపడతాను, పెద్దవారికి ఉపయోగపడతాను, నా గుజ్జు కూడా ఉపయోగపడుతుంది, ఇదిగో నా టెంక కూడా ఉపయోగపడుతుంది, నా ఆకులు ఉపయోగపడతాయి, నా బాడీలో వేస్ట్ అంటే ఏదీ లేదు, కాబట్టి నేనే సూపరు అంటుందండి. అప్పుడు మామిడి చెట్టు కూడా వచ్చి పక్కకుండు, నీకే కాదు గొప్పతనాలు మాకు కూడా ఉన్నాయని తన గొప్పతనం తాను చెప్పుకుంటుంది.
ఇదిగో నన్ను కాయగా ఉపయోగించుకోవచ్చు, పచ్చడి పట్టుకోవచ్చు, పండుగా ఉపయోగించుకోవచ్చు, నన్ను అనేక మంది ఇష్టపడతారని దాన్ని గొప్పతనం దాన్ని చెప్పుకుంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క మాటలో చెప్పాలంటే ఫలాలున్న చెట్లు ఫలాలు చూసుకుని అతిశయిస్తూ గర్విస్తూ గొప్పలు చెప్పుకుంటున్నాయి. అందమైన పుష్పాలున్న చెట్లు ఏండి అవి ముందుకు వచ్చి అంటున్నాయి, దేవుడి దగ్గర ఉండాలంటే అందం ఉండాలి, సౌందర్యం అంటే మేము, కాబట్టి మేమే గొప్పని పుష్పాలున్న చెట్లు తమ పుష్పాలను చూసుకుని తమ రంగులను చూసుకుని అవి అతిశయిస్తూ గర్విస్తూ అవి గొప్పగా అండ్ అవి మాట్లాడుతున్నాయి. అండి ఇంకొన్ని చెట్లు వచ్చి దేవుడు గనుడు, గొప్పవాడు, దేవుడికి నిబంధన మందసంగా మారాలంటే ఒక రేటు ఉండాలి, ఒక వెయిట్ ఉండాలి. ఇదిగో మా రేట్ ఎక్కువ, మా వెయిట్ ఎక్కువ అని గంధపు చెట్లు లాంటివి, రోజు వుడ్ లాంటివి, ఇటువంటి ఖరీదైన చెట్లు వాటి గొప్పతనాన్ని బట్టి అవి గర్విస్తున్నాయి, అతిశయిస్తూ ఉన్నాయి. ఇలాగా ఏది కలిగిన దాన్ని బట్టి అది గర్విస్తున్నాయి. ఇంకొన్ని మొక్కలు వచ్చి అంటున్నాయి, దేవుడికి ఏండి పరిమళ వాసన అంటే ఇష్టం, మేము పరిమళ వాసన ఇచ్చే చెట్లము కాబట్టి మేము గ్రేట్ అని అవి గర్విస్తున్నాయండి. అండి ప్రతి ఒక్కరిలో కూడా అమ్మా వింటున్నారా, ఇటువంటి గర్వాలు కనపడతాయి. ఇంతకీ ఈ మొక్కలు ఇక్కడ ఎవరికి సాదృశ్యంగా నేను చెప్తున్నానంటే మనుషులకు సాదృశ్యంగా చెప్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలు జాగ్రత్తగా ఆలకించండి. ఈ మొక్కల్లో కూడా, ఈ చెట్లలో కూడా ఏదో చూసుకుని గర్విస్తున్నట్టు ఈ లోకంలో మనుషులు కూడా ధనాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉంటారు. డబ్బును చూసుకుని చాలామంది గర్విస్తూ ఉంటారు. కొంతమంది అందాన్ని చూసుకుని గర్విస్తారు, కొంతమంది అధికారాన్ని చూసుకుని గర్విస్తారు, కొంతమంది కలర్ చూసుకుని గర్విస్తూ ఉంటారు, కొంతమంది హోదాను చూసుకుని, పేరును చూసుకుని, పలుకుబడి చూసుకుని, ఏవేవో చూసుకుని, బ్యాక్గ్రౌండ్ చూసుకుని గర్వించే వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఇటువంటి చెట్లు లాంటి వాళ్ళు వీళ్ళు. ఈ అన్ని చెట్లు కూడా ఏదో ఒకటి చెప్పుకుంటే అన్నీ ఇంకో చెట్టు వస్తుంది. ఆ చెట్టు ఏంటంటే తుమ్మ చెట్టు. ఆ తుమ్మ చెట్టు కూడా దగ్గరికి వచ్చి చెప్పుకునే లోపే వీళ్ళందరూ అంటారు, చే అసలు పో తుమ్మ చెట్ట, నీ ఒళ్ళంతా ముళ్ళు, నీ ఒళ్ళంతా గజ్జి, నీ ఒళ్ళంతా బంక, నువ్వు పెంట మీద బ్రతికేదాను, ఊరవతల బ్రతికేదాను, అడవిలో బ్రతికేదాను, నిన్ను పిల్లలు ఇష్టపడరు, పెద్దోళ్ళు ఇష్టపడరు, నెత్తి మీద పది రూపాయలు పెడితే ఎవడు కూడా నిన్ను రూపాయి కూడా కొనుక్కోడు, విలువ లేని దాన్ని నువ్వేంటి దేవుని నిబంధన మందసంగా మారడానికి ముందుకు వస్తున్నావు, అసలు మీకు నీకు మా మధ్య ఉండడానికి కూడా అర్హత యోగ్యత లేదు, అవతలక పో అని అండి ఆ తుమ్మ చెట్టుని తృణీకరించారు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠం ఏంటో తెలుసా బిడ్డలారా? ఈ లోకములో కొంతమంది అండ్ ఫస్ట్లో బాగానే ఉంటారు, మధ్యలో గర్విష్ఠులుగా మారిపోతారు. కొంతమందికి మొదటి నుంచి గర్వమే ఉంటుంది. నేను ఒక మంచి మాట చెప్పనా, మనిషి ఎంత అయినా ఎదగొచ్చు, తప్పేమీ కాదు. ఎంత ధనమైనా సంపాదించుకో, ఎంత పేరైనా సంపాదించుకో, ఎంత కీర్తినైనా సంపాదించుకో, తప్పేమీ కాదు. కానీ ఇచ్చిన దేవుణ్ణి స్తుతించకుండా ఇది నా వల్ల అయింది, నేనంటే ఏంటనుకుంటున్నా, నా జ్ఞానము, నా బలము, నా ధనము, నా అందమని విర్రవీగితే గర్విష్ఠులను దేవుడు అసహించుకుంటాడు. నీకెప్పుడైతే గర్వం వచ్చిందో అప్పుడే నీ నాశనము ప్రారంభమైపోయినట్లు లెక్క. బైబిల్లో కుష్ఠరోగులను కూడా దేవుడు ప్రేమించాడు. చాలామంది దీనులను ప్రేమించాడు, పేదవారిని ప్రేమించాడు, కుంటివారిని ప్రేమించాడు, గుడ్డివారిని ప్రేమించాడు, ఎంతోమందిని దేవుడు ప్రేమించాడు. కానీ దేవుడికి ఎవరంటే అసహ్యం తెలుసా? గర్విష్ఠులంటే దేవుడికి అసహ్యం, హేయం. మీకు ఆ మాట బైబిల్లో చూపిస్తాను చూడండి. సామెతల పుస్తకము పదహారవ అధ్యాయము ఐదో వచనం ఒక్కసారి చూడండి. గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. బా, ఎంత గొప్ప పుస్తకం అండి బైబిల్. ఇది చాలామంది తెలియక మత పుస్తకం అనుకుంటున్నారండి. కాదండి బాబు, ఇది మన బ్రతుకు పుస్తకం, మన జీవితాన్ని బాగు చేసే పుస్తకం ఇది. ఎంత గొప్ప మాట చెప్పాడు చూశాడు దేవుడు. గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, వారు ఖచ్చితంగా ఏమవుతారంటే శిక్ష నొందుతారు. ఈ లోకంలో చాలామంది డబ్బున్న వాళ్ళు పేదోళ్ళను చూసి తృణీకరించి మాట్లాడతారు. అందమున్న వాళ్ళు అందము లేనోడిని తృణీకరించి మాట్లాడతారు. బలవంతుడు బలహీనుడిని తృణీకరించి నీచంగా చూస్తాడు. మేడమిద్దుల్లో ఉన్నవాడు గుడిసెల్లో అద్దె గృహాల్లో ఉన్నవారిని తృణీకరించి మాట్లాడతారు. అండ్ ఉద్యోగం ఉన్నవాడు ఉద్యోగం లేని వాడిని చూసి కొంతమంది తృణీకరించి మాట్లాడేవాళ్ళు ఉంటారు. పాస్ అయినోడు సక్సెస్ అయినోడు ఫెయిల్ అయిపోయినోడిని చూసి హేళన చేస్తాడు, నవ్వుతాడు. బిడ్డా, ఎప్పుడు ఎవరి జీవితాన్ని చూసి హేళన చేయకు, తృణీకరించుకు. ఎప్పుడు ఎవరి జీవితం ఎలా మారిపోతుందో తెలియదు. ఈరోజు ఓడిపోయినోడే నా దేవుడు కృప చూపిస్తే వాడే గొప్పోడైపోతాడు, వాడే ఒకరోజు గెలుస్తాడు. ఈరోజు దరిద్రుడుగా దీనుడుగా ఉన్నవాడే నా దేవుడు దీవిస్తే వాడిని సింహాసనం మీద కూర్చోబెడతాడు, గనుని చేస్తాడు.
ఈరోజు ఏ ఇల్లు లేనుకుంటున్నావు, రేపొద్దున వాళ్ళకే గొప్ప ఇల్లు రావచ్చు. ఏ ఉద్యోగం లేదని వాళ్ళని పక్కన పెడుతున్నారు, రేపొద్దున వాళ్ళకే గొప్ప ఉద్యోగాలు రావచ్చు. ఈరోజు వాళ్ళకి ఏది లేదని నువ్వు తృణీకరించి మాట్లాడుతున్నావో రేపొద్దున వాళ్ళే గొప్ప వాళ్ళు అవ్వచ్చు. ఈరోజు ఏది ఉందని విర్రవేగుతున్నావో రేపొద్దున అది నీకు లేకుండా పోవచ్చు, అవసరమైతే నువ్వే లేకుండా పోవచ్చు. ఈరోజు అమెరికా దేశంలో దేశంలో లాస్ ఏంజల్స్లో, హాలీవుడ్లో ఎన్నో వీడియోలు బయటకు వస్తున్నాయి. ఏండి చాలామంది చాలా చెప్తున్నారు ఇది దేవుడు ఉగ్రత అని ఏదని. అయితే దేవుని సంతోషమే, దేవుడి తీర్పు అయితే బైబిల్ నెరవేరుతుంది కదా. అక్కడ అక్కడ వాళ్ళ యొక్క మీటింగ్లో వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు, క్యారెక్టర్ లేని వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దేవుడికి సున్నా మార్కులు ఇచ్చారంట. దేవుడే అవసరం లేని సిటీ అంట, వాళ్ళకి దేవుడే అవసరం లేదంట. ఎందుకని అందం ఉంది, డబ్బు ఉంది, సినిమాలు ఉన్నాయి, ఏదో ఉందని గర్వించారు. నిజంగా చాలామంది చెప్తున్నట్టు దేవుడే పర్మిషన్ లేకుండా అంతలా జరుగుతుందని నేను కూడా అనుకోవడం లేదు. దేవుడు చూసారా, మొత్తం ఏ బిల్డింగ్లు చూసుకుని, ఏ సౌదాలు చూసుకుని, ఏ ఫిలిం ఇన్స్టిట్యూట్లు చూసుకుని, స్టూడియోలు చూసుకుని, కార్లు చూసుకుని, పేర్లు చూసుకుని దేవుడు అవసరం లేదు, దేవుడికి సున్నా మార్కులు ఇస్తానన్నారో ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని పారిపోయారు. నీ అందం నిన్ను రక్షించిందా? నీ డబ్బు నిన్ను రక్షించిందా? నీ జ్ఞానాన్ని రక్షించిందా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా నీకు గర్వం రాకూడదు. నీ గర్వం అంటూ స్టార్ట్ అయిందా అక్కడ నాశనం చెప్తున్నాడు కదా. ఏండి ఐదో వచనం చూడండి, గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారి శిక్ష నొందుదురు. శిక్షించబడింది ఈరోజు ఆ ప్రాంతం. ఆ ప్రాంతమే కాదు, లైఫ్లో ఎవడైనా గర్విష్ఠుడైతే నాశనం అయిపోతాడు. పద్దెనిమిదో వచనం కూడా మంచి మాట చెప్తాడు చూడండి. పద్దెనిమిదో వచనం, సామెతల గ్రంథం పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనం, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్వం వచ్చిందా నువ్వు నాశనం అయిపోతావని ఇక్కడ వార్నింగ్ బోర్డు పెట్టాడు దేవుడు. కాబట్టి నీకు ఎప్పటికీ రాకూడదు గర్వం. ఎప్పుడు గుర్తించుకోవాల్సింది ఈ స్థితి దేవుడిచ్చాడు. ఇచ్చిన దేవుణ్ణి స్తుతించు, గర్వించకు. మనం అతిశయపడవలసి వస్తే మన అతిశయము దేవుడై ఉండాలి. ప్రభునందు అతిశయించాలి తప్ప గుర్రాలను చూసుకుని, రథాలను చూసుకుని, డబ్బును చూసుకుని, హోదాలు చూసుకుని, పేరును చూసుకుని, పలుకుబడి చూసుకుని, పదవులు చూసుకుని మనము గర్వించామా ఒకరోజు నీ నాశనము తప్పదు. కాబట్టి ఈరోజు బిడ్డ, ఈ వాక్యం వింటున్న నీలో ఎవరైనా యాండి, నీ బంధువుల చేత తృణీకరించబడుతున్నావేమో, నీ స్నేహితుల చేత తృణీకరించబడుతున్నావేమో. ఈరోజు నీ బ్రతుకు బాగోలేదని, నీ బిడ్డ బ్రతుకు బాగోలేదని, అందము లేదని, అవయవాలు లేవని, పిల్లలు లేరని, ఫెయిల్ అయిపోయావని, ఆడపిల్లవని, ఉద్యోగం లేదని, వ్యాపారం నష్టపోయావని, యాని నల్లగా ఉన్నావని, లావుగా ఉన్నావని, లేదా నాకులాగా వికలాంగుడు అని, లేకపోతే నీ దగ్గర ఏదో లేదని ఈరోజు అన్ని రకాలుగా నువ్వు ద్వేషించబడుతూ దూషించబడుతున్నావేమో. ఈ చెట్లన్నీ కూడా తుమ్మ చెట్టుని అలాగే దూషించే, ఏయ్ తుమ్మ చెట్టు అవతల పో, నీ బ్రతుకు పెంట మీద బ్రతికే బ్రతుకు, ఊరవతల బ్రతికే బ్రతుకు. నెత్తి మీద పది రూపాయలు పెడితే రూపాయికి ఎవడు నిన్ను కొనడు. మమ్మల్ని కొనుక్కునేవాడి లోకంలో చాలామంది ఉన్నారు. మాకు అందం ఉందని, ఏమైనా ఫలాలు ఉన్నాయని, విలువైన పత్రాలు ఉన్నాయని, పుష్పాలు ఉన్నాయని, రేటు ఉందని, వెయిట్ ఉందని, పరిమళ వాసన ఉందని గర్వించి ఒక తుమ్మ చెట్టుని అందరూ తృణీకరిస్తున్నట్టు, అందరూ పక్కన పెట్టినట్టు, అందరి చేత నువ్వు కూడా తృణీకరించబడి ఉన్నావేమో, నిషేధించబడి ఉన్నావేమో, పక్కన పెట్టేశారేమో నిన్ను. బిడ్డా, నువ్వేమీ బాధపడకో, మనుషుల స్వభావాలు ఇంతే. ఈరోజు ఈ తుమ్మ చెట్టుని నీచంగా మాట్లాడుతున్నారు, తృణీకరించి మాట్లాడుతున్నారు. ఈరోజు నీ జీవితం కూడా తుమ్మ చెట్టులాగే ఉందేమో. ఈరోజు నీ బంధువుల చేతే నువ్వు తృణీకరించబడుతున్నావేమో, నీ స్నేహితుల చేతే నువ్వు తృణీకరించబడుతున్నావేమో, నీ ఇరుగు చేత, నీ పొరుగు చేత, నీ కొలీగ్స్ చేత, నీ క్లాస్మేట్స్ చేత నువ్వు తృణీకరించబడుతున్నావేమో. నువ్వు కూడా అనుకుంటున్నావేమో, ఆ తుమ్మ చెట్టు కూడా అనుకుంటుందంట, అయ్యో నా బ్రతుకింతకిలాగా అయిపోయింది. ఆ చెట్టుకి చెప్పుకోవడానికి విలువైన ఫలాలు ఉన్నాయి, ఈ చెట్టుకు చెప్పుకోవడానికి విలువైన పత్రాలు ఉన్నాయి, ఆ చెట్టుకు చెప్పుకోవడానికి విలువైన పుష్పాలు ఉన్నాయి, ఈ చెట్టుకి పరిమళ వాసన ఉంది, ఆ చెట్టుకి రేట్ ఉంది, వెయిట్ ఉంది, హైట్ ఉంది. నాకు విలువైన ఫలాలు లేవే, విలువైన పత్రాలు లేవే, విలువైన పుష్పాలు లేవే, నా జీవితాన్ని ఎవరు ప్రేమించరే. నిజమే, పెంట మీద బ్రతికే, ఊరవతల బ్రతికే, రాళ్ళు రప్పల్లో బ్రతికే బ్రతికే నా బ్రతికే ఇలాగ ఎందుకయింది? దేవుడా నన్నే ఇలాగ ఎందుకు సృష్టించావు అని తుమ్మ చెట్టు ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఆ ఏడుపే, ఆ కన్నీరే తుమ్మ జిగురు. ఎన్నోసార్లు నువ్వు అనకనుకుంటున్నావా, అందరూ బాగానే ఉన్నారే, నా అవయవాలు ఎందుకు ఇలాగున్నాయి, అందరూ బాగానే ఉన్నారే, నా బిడ్డ బ్రతికి అలాగ ఎందుకు అయ్యింది, అందరూ బాగానే ఉన్నారే, నా భర్త ఇలాగ ఎందుకున్నాడు, అందరూ మంచి మంచి గృహాల్లో ఉంటున్నారే, మేము ఇలా ఎందుకు రేకు షెడ్డుల్లో, అద్దె గృహాల్లో, డేరాల్లో, అంటే గుడిసెల్లో బ్రతుకుతున్నామే, మేము ఏ పాపం చేసుకున్నామో అని తుమ్మ చెట్టులాగా నువ్వు ఫీల్ అవుతున్నావా బిడ్డ?
ఈరోజు అందరి చేత ఎన్నో మాటలంటూ చావలేక బ్రతకలేక అందరి చేత తృణీకరించబడుతూ నీచంగా ఎంచబడుతూ ప్రక్కన పెట్టేశారా? ఒకప్పుడు నేను అవసరానికి వాడుకున్న మనుషులే ఈరోజు నిన్ను పక్కన పెట్టేశారా? ఒకప్పుడు యాండి నేను ఇష్టపడిన వాళ్ళే నీతో అవసరం తీరిపోయిందని ఈరోజు నేను వద్దనుకుంటున్నారా? ఈరోజు నీ దగ్గర అందము లేదని యాండి ఎన్నో మాటలు అంటున్నారా? ఆరోగ్యం లేదని ఎన్నో మాటలు అంటున్నారా? నీ బిడ్డలే నిన్ను పక్కన పెట్టేశారేమో, నీ కన్నవారు నిన్ను పక్కన పెట్టేశారేమో, నీ బంధువులు నిన్ను పక్కన పెట్టేశారేమో, నీ తోబుట్టులే నిన్ను నీచంగా మాట్లాడుతున్నారేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితం తుమ్మ చెట్టులాగే ఉంది కదా, చెప్పుకోవడానికి ఏమీ లేదు, అతిశయించడానికి ఏమీ లేదు. ఎన్నో సూటిపోటి మాటలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో గాయాలు, ఎన్నో బాధలు, ఎంతో కన్నీరు, ఎన్నో నిద్రలేని రాత్రులను అనుభవిస్తున్నావు. ఎందుకొచ్చిన బ్రతుకు, చనిపోతే బాగుండును అనుకుంటున్నావు కదా. నువ్వు చావవలసిన పని లేదు. నా దేవుడు నీ కన్నీరు చూస్తున్నాడు. నీ పరిస్థితులు మార మార్చే రోజు అతి దగ్గరలోనే ఉంది. ప్రియా దేవుని బిడ్డ, ఈ వాక్యం పూర్తయినప్పటికీ నీ సమస్యలన్నిటికీ నా దేవుడు పరిష్కారం చూపించబోతున్నాడు. జాగ్రత్తగా ఆలకించు. ఈరోజు ఈ తుమ్మ చెట్టుని అందరూ తృణీకరిస్తున్నారు. ఈ మిగతా చెట్లకి గర్వం, మాకేదో ఉందని గర్వం. బిడ్డ, ఈ లోకంలో మనుషులు కూడా అంతే కదా. కొంతమంది చూడండి, కొంచెం ఎదిగిన తర్వాత గర్వం వచ్చేస్తుంది. అండి ఓ సిస్టర్ గారు ఉన్నారంటే పిడకల వ్యాపారం చేసుకునేదంటే తప్పేమీ కాదు, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నారు. ప్రతి పని గౌరవమైనది, తప్పేం కాదు. చక్కగా కడుపు నింపుకుంటుంది, బాగానే ఉంది. ఓ రోజు అనుకుందంట, ఈ కష్టం ఏదో విదేశాల్లో పడితే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చని ప్రయత్నించి ఏండి దుబాయ్ వెళ్ళిపోయిందంటే. అక్కడ కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండి వచ్చే ముందు ఫ్రెండ్కి ఫోన్ చేసింది. ఫ్రెండో, నేను ఇండియా దేశం వస్తున్నాను, నువ్వు పలానా ఎయిర్పోర్ట్కి వస్తే నేను గిఫ్ట్ తెస్తాను, సెంటు తెస్తాను, కారు కట్టిస్తాను, మనం కారులో వెళ్దామంటే ఫ్రెండ్షిప్ కదా. ఈ ఫ్రెండ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఆ పిడకలక్క రానే వచ్చేసిందండి. అండి అన్నీ మారిపోయినాయి, వేషం కట్టు బొట్టు అన్నీ మారిపోయినాయి అండి. చక్కగా నిజంగానే గిఫ్ట్ తెచ్చింది ఫ్రెండ్కి ఫ్రెండ్కి నిజంగానే సెంటు బాటిల్ ఇచ్చింది, నిజంగానే కారు కూడా కట్టించింది. వస్తా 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 ఉంటే దారిలో ఒక పల్లెటూరు మీద పల్లెటూరు మీద వెళుతూ ఉండగా ఆ పల్లెటూరులో ఒక గోడ మీద పిడకలు ఉన్నాయంటే. ఆ పిడకలను చూసిన ఈ అక్క అంటుందంట, ఈ దుబాయ్ అక్క ఒకప్పుడు పిడకల అక్క ఇప్పుడు దుబాయ్ అక్క అయింది.
అవేంటి చక్రములు అట్టా ఉన్నాయి, అవి ఎట్టా అట్టా వెళ్ళి అమ్మ సైతానో, అవి ఎక్కడ అవి ఎట్టా వెళ్తాయో నీకు తెలియదా? అవి చక్రములా. ఒకప్పుడు మన బ్రతుకేంటమ్మా, ఒకప్పుడు మన వృత్తి ఏంటమ్మా, ఒకప్పుడు మనకి కడుపు నింపినటువంటి పని ఏంటమ్మా, ఆ పిడకల వ్యాపారమే చేసుకుని పోషించబడిన నీవు పది రూపాయలు సంపాదించినప్పటికీ గతాన్ని మర్చిపోయావే, కూడెట్టిన వృత్తినే మర్చిపోయావే. దావీదు భక్తుడు మంచి మాట రాస్తాడండి. కీర్తన గ్రంథము చూడండి, అద్భుతంగా ఉంటాయి మాటలు. కీర్తన గ్రంథం నూట నలభై మూడు ఐదు, పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను. దావీదు తన గతాన్ని మర్చిపోలేదంటే, ఒకప్పుడున్న దుడ్డు కర్ర, గోనె పట్ట తన కోటలో ఉన్నప్పటికీ ఒక చోట దాచుకుని అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుని, ఈ స్థాయిలో నుంచి ఒకప్పుడు నా చేతిలో దుడ్డు కర్ర ఉండేదయ్యా, ఇప్పుడు రాజదండం వచ్చింది. ఒకప్పుడు గోనె పట్టా కట్టుకునేవాడిని, ఇప్పుడు పట్టు వస్త్రాలు ఇచ్చా. ఒకప్పుడు చెట్లంట గుట్లంట పొట్లంట తిరిగేవాడిని, ఈరోజు పట్టు పరుపుల మీద పడుకుంటున్నాను, కోటల్లో బ్రతుకుతున్నానని ఎప్పటికప్పుడు తన స్థితిని జ్ఞాపకం చేసుకుని తన పూర్వదినాలను బట్టి, అతని జీవితంలో దేవుడు చేసిన క్రియలను బట్టి, కార్యాలను బట్టి ప్రభువుని స్తుతించాడండి. అంటే దావీదు ఏం మర్చిపోలేదు? తన పూర్వస్థితిని మర్చిపోలేదు. ఈ పిడకలక్క అప్పుడే నాలుగు డబ్బులు వచ్చినప్పటికీ తన పూర్వస్థితిని మర్చిపోయినట్టు యాక్ట్ చేస్తుంది. గర్వం వచ్చేసింది, డబ్బు గర్వం వచ్చేసింది. ఎంత దుర్మార్గం అండి ఇది. నిజంగా తెలియదు ఆవిడకి ఆ చక్రాలు ఏంటో. ఒకప్పుడు ఆ చక్రాలు అమ్మే కదా, ఆ పిడకలు అమ్మే కదా బ్రతికింది. ఆ పక్కన ఉన్న ఫ్రెండ్ ఉందంట, ఊరు ఊరుకో నా దగ్గర అంటే అన్నా కానీ ఊళ్ళో అనుకో, నీ బ్రతుకు నాకు ఊర్లో అందరికీ తెలుసు, మరీ అంత గర్వించకే, మరీ అంత ఎక్కువ యాక్ట్ చేయకే అని చెప్పి గడ్డి పెట్టిందంటే. ఎందుకని ఒకప్పుడు ఆమె చేసుకున్న ఆ పిడకల వ్యాపారం గురించి ఈమెకే తెలుసు, ఊరందరికీ తెలుసు. పది రూపాయలు వచ్చినప్పటికీ గర్వపు మాటలు వచ్చేస్తున్నాయి నోట్లోకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఎంత ఎక్కువ ఎదుగుతుంటే అంత జాగ్రత్తగా ఉండాలి తెలుసా మీకు. పేరు పెరిగే కొద్దీ, డబ్బు పెరిగే కొద్దీ, వాదా పెరిగే కొద్దీ, అండ్ కీర్తి పెరిగే కొద్దీ, ఘనత పెరిగే కొద్దీ ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన హృదయం మనల్ని మోసం చేస్తుంది. నువ్వు కాబట్టి ఎంత తోడువయ్యావు, నువ్వు కాబట్టి ఎంత దానివయ్యావు, ఇది నీ జ్ఞానము, నీ బలము, నీ గొప్పతనమని నిన్ను నీ హృదయమే మోసం చేసే ప్రమాదం ఉంది. నీ మనసే నిన్ను మోసం చేసే ప్రమాదం ఉంది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదని యిర్మీయా భక్తుడు పదిహేడు తొమ్మిదిలో చెప్పాడు కదా. కాబట్టి నువ్వు ఏ స్థితికి వెళ్ళినా చెప్పాలి, నేనేమై ఉన్నాను ప్రభు కృప, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేను ఏమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయో నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయో నీవిచ్చినవేనయ్యా. ఈ మనసు ఉండాలి. మన పుడతా పుడతా ఏమి తేలే. ఈరోజు ఈ జ్ఞానం ఇచ్చింది దేవుడు, ఈ బలం ఇచ్చింది దేవుడు, ఈ ఉద్యోగం ఇచ్చింది దేవుడు, ఈ వ్యాపారం ఇచ్చింది దేవుడు, ఈ పైసలు ఇచ్చింది దేవుడు, ఈ పొజిషన్ ఇచ్చింది దేవుడు, ఈ ధన ఘనతలు, కీర్తి ప్రతిష్టలు, వస్తు వాహనాలు, గృహాలు, భార్యని, బిడ్డలని, భర్తని నువ్వేం కలిగి ఉన్నావో అవన్నీ ఇచ్చింది ఎవరంటే దేవుడు అని చెప్పి గుర్తెరిగి ప్రభుని స్తుతించాలి కానీ గర్వించేవారుగా ఉండకూడదు. ఇంకొంతమంది బ్యాచ్ ఉంటారండి, వాళ్ళందరిని చూసుకుని గర్విస్తామంట. వీళ్ళు తెల్లగా ఉన్నారనుకోండి, నల్లని చూసి ఏ నల్లదాని వెళ్ళరా, నల్లోడు వెళ్ళరా అంటారు. అబ్బా, ఎప్పుడు కూడా వాళ్ళని అలాగ చూసి తృణీకరించి మాట్లాడుకో. స్లిమ్గా ఉన్నవాడు బండోడు వెళ్ళరా, బండదాని వెళ్ళరా అంటారు. నీకు ఎందుకంత గర్వం? మాట అనేయడం ఈజీయే, మాట అనేయడం ఈజీయే, కానీ పడ ఆ మాట పడ్డా వాళ్ళ మనసు గాయపడుతుంది. కొంతమంది చూడండి, బండగా ఉన్నాం, నల్లగా ఉన్నాం, కాళ్ళు లేనోడు, కళ్ళు లేనోడు, ఇలా ఎన్నో అంటూ ఉంటారు. బిడ్డ, ఎప్పుడు ఎవరిని తృణీకరించి మాట్లాడి నువ్వు గర్వించుకో. దేవుడు చూస్తున్నాడో, నీ మాటలు కొద్దిగా ఉండాలి. ఈరోజు చాలామందికి డబ్బును చూసుకుని గర్వం, అందాన్ని చూసుకుని గర్వం, బిత్తైనటువంటి బిల్డింగులు చూసుకుని గర్వం, వస్తు వాహనాలు చూసుకుని గర్వం, పొలాలు చూసుకుని గర్వం, పొజిషన్ చూసుకుని గర్వం. నీ జీవితం ఎంత బిడ్డ, నా జీవితం ఎంత? ఇది గ్యారంటీ అనుకుంటున్నావా, స్థిరం అనుకుంటున్నావా? ఈరోజు పైన ఉన్నవాడే కిందకి వెళ్ళిపోవచ్చు. అటువంటి వాళ్ళు ఎంతోమంది అయిపోయారు. సినిమా తారలని, రాజకీయ నాయకులని, సెలబ్రేట్లని, స్పోర్ట్స్ మ్యాన్ అని ఏదో ఉందని విర్రవేగించిన వాళ్ళు అతపాతాళంకి వెళ్ళిపోయి బ్రతకలేక కుక్క చావు చచ్చిన ఉన్నారు, బ్రతకలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయిన ఉన్నారు. రాజులు, చక్రవర్తులు, తారలే ఎంతోమంది అయిపోయారు. నువ్వు నేను ఎంత, రేపు ఏం జరుగుతుందో తెలియదు బిడ్డ. ఆవిరి వంటి మన బ్రతుకు ఎందుకంత అతిశయం. యాకోబు నాలుగు పద్నాలుగులో చాలా గొప్పగా చెప్పాడు ఈ మాట. యాకోబు నాలుగు పద్నాలుగులో ఏముంటుంది? రేపేమి సంభవించునో మీకు తెలీదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. ఈ ఆవిరికి ఎందుకమ్మా ఎంత అతిశయం? ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరికి ఎందుకమ్మా అంత గర్వం?
ఈ ఆవిరికి ఎందుకమ్మా అంతంత మేకప్పులు, అంతంత అడావిడి? హైదరాబాదులో ఒక అమ్మగారు ఉన్నారు, నెలకి లక్ష యాభై వేల రూపాయలు బ్యూటీ పార్లర్కి కడద్దంటండి. ఇటువంటి వాళ్ళని సంసారాలు అనాలా, సైతాన్లు అనాలా? ఈ ఆవిరి లాంటి బ్రతుకుకి ఈ దేవుడిచ్చిన ఈ అందం సరిపోదని ఇంకా కొత్త కొత్త మెరుగులు దిద్దుకోవడానికి నెలకి ఆవిడ ఎంత కడుతుందంటే బ్యూటీ పార్లర్కి లక్ష యాభై వేలు. అక్కలారా, చెల్లెళ్ళారా, వింటున్నారా? ఆ డబ్బులేం మన దగ్గరుంటే ఏండి అయ్యో బాబోయ్, లక్ష యాభై వేలు ఉంటే మనకు ఆరు నెలలు వచ్చేస్తాయి. ఇంకా జాగ్రత్తగా ఉంటే సంవత్సరం వచ్చేస్తాయి మనకి. కేవలము దేవుడిచ్చిన కళ్ళు ఇంకా అందంగా తయారు చేసుకోవాలండి, దేవుడిచ్చిన ముక్కు ఇంకా అందంగా తయారు చేసుకోవాలండి, దేవుడిచ్చిన చెవుల్ని, దేవుడిచ్చిన ముఖాన్ని, అబ్బాయి దేవుడికి సరిగా రాలేదని అందంగా తయారు చేయడం, నేను ఇంకా అందంగా తయారవ్వగలనని ఆవిరిలాంటి బ్రతుకుని ఏండి బ్యూటీ పార్లర్లో పెట్టి నెలకి ఎంత కడుతుందంటే ఆవిడ లక్ష యాభై. ఈ సంసారాలు పైకొస్తాయా? ఈ భర్త బయటకు బయటపడతాడంటారా? అందుకే నేను పాట రాశాను, బ్యూటీ పార్లర్లో బడాయి సోకులా ఆంటీ, అందము మోసకరము ఆవిరి వంటిది బ్రతుకు. అర్థమవుతుందా? బ్యూటీ పార్లర్లో బడాయి సోకులా ఆంటీ, అందము మోసకరము ఆవిరి వంటిది బ్రతుకు. బ్యూటీ కాదు నాటి ఆంటీ, నీ బ్రతుకు మార్చుకో, నీ మనస్సు మార్చుకో. మనం మార్చుకోవాల్సింది మనస్సు మారాలి.